అందరికీ నమస్కారం. యావత్ తెలంగాణ ప్రజలందరికీ లష్కర్ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఎంతో ఘనంగా బోనాల పండుగ జరుపుకున్నాము ఉజ్జయిని మహంకాళి దేవస్థానం నందు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు, అలాగే డిఎస్పి గారు, అరే రే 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 డీసీపీ గారు, అలాగే మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు మాకెంతో మంచిగా శివశక్తులని జోగిలని ఆహ్వానించి మరి పోలీస్ వాళ్ళ డిపార్ట్మెంట్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకెంతో సంతోషంగా దర్శనం కూడా జరిపించారు. ముఖ్యంగా అన్నపూర్ణ మేడం గారు దగ్గరుండి మమ్మల్ని స్వాగతించి మరి అమ్మవారి గుళ్ళో దర్శనం చేపించి, అలాగే మాకెంతో ముఖ్యమైనది పట్టు వస్త్రాలు, అలాగే వాయనం అంటారు దాన్ని, గాజులు, పసుపు, కుంకుమ మాకు ఇప్పించారు. మేము కోరుకున్నది ఇదే, అమ్మవారి దర్శనం మంచిగా. అలాగే మాకంటూ సపరేట్ లైన్ అడిగాము. ఎన్నో మీటింగ్స్ పెట్టి మా యొక్క శివశక్తులు అందరినీ పిలిచి మీటింగ్స్ పెట్టి ఇవాళ దాన్ని సక్సెస్ఫుల్ చేశారు. Thank you so much అమ్మ. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగుతూ ఇది ఇలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, సుభిక్షంగా సురక్షంగా ఉండాలని చెప్పి అమ్మవారికి మనస్ఫూర్తి కోరుకుంటూ బోనం సమర్పించాను. చాలా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు. బోలో ఉజ్జయిని మహంకాళి మాతాకి, బోలో ఉజ్జయిని మహంకాళి మాతాకి.
ఉజ్జయిని మహంకాళి మాతా కీ.